చూడండి, ఇవి పప్పాయ పండు అండి. పప్పాయ షుగర్ పేషెంట్కి మంచిది, ప్లస్ డైట్కి కూడా మంచిది. దీనిలో add half glass of milk, only half glass అండి. అది కూడా ఏంటి, పైన వెన్న తీసిన, మీగడ తీసిన పాలండి అది. ఇవి కొద్దిగా స్ప్రౌట్స్, కొద్దిగా స్ప్రౌట్స్ అండ్ ఇదిగోండి నానబెట్టుకున్న చియా సీడ్స్ అండి. ఇంతే. ఇవి నాలుగు కలుపుకొని చూడండి, పెద్ద బౌల్ నిండా అయింది. ఇంత తిన్నా కూడా మీరు తగ్గుతారే కానీ లావెక్కరు. కారణం ఏంటంటే దీంట్లో లావెక్కే పదార్థాలు ఏవీ లేవండి. చియా సీడ్స్ వెయిట్ లాస్కి మంచిది, పప్పాయ వెయిట్ లాస్కి మంచిది, అండ్ మొలకెత్తిన విత్తనాలు ఇవి కూడా వెయిట్ లాస్కి మంచిదే. ఇంకా మీరు తినకూడనివి దీనిలో ఏం లేవండి. కాబట్టి ఇలాంటి ఫుడ్ని మీరు డిన్నర్లో, ముఖ్యంగా రా ఫుడ్ కాబట్టి ఇదంతా డిన్నర్లో మీరు దీన్ని ప్రిఫర్ చేసుకున్నారంటే మీ వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది, ప్లస్ హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. రోజు మనం ఇలాంటివి తినలేమని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ రోజు అలవాటు చేసుకోండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్రూట్ కలుపుకోండి. ఒకరోజు చియా సీడ్స్ తీసుకోండి, ఒకరోజు వచ్చి సబ్జా సీడ్స్ సీడ్స్ తీసుకోండి, ఒకరోజు ఏ సీడ్స్ లేకుండా నట్స్ కలుపుకోండి. అలా నట్స్ నానబెట్టి కలుపుకోండి. కానీ నట్స్ అండి ఒక గుమ్మడి పువ్వు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు తప్ప ఈ గింజలు అనేవి నేను పెద్దగా ప్రిఫర్ చేయను. అంటే మంచిది, ఆరోగ్యానికి మంచిదే, కానీ వెయిట్ లాస్కి పెద్ద ఉపయోగపడవని నేను అనుకుంటా ఈ బాదము, జీడిపప్పు ఇవన్నీ కూడాను. సో నా డైట్ అయితే నైట్ ఇదేనండి. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇది చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇంత తిన్నా కూడా మీకు హెవీ అనిపించదండి. బౌల్ చూడండి పెద్దదిగానే ఉంది కదా, చూడండి బౌల్ పెద్దదిగానే ఉంది, కానీ మీకు హెవీ అనిపించదు, డైజెషన్కి మంచిది. కానీ మీరు ఏది తిన్నా కూడా సెవెన్ లోపల తినేసేయండి. మీరు టెన్కి పండుకున్నారంటే ఒళ్ళు తేలిగ్గా ఉంటుందండి. మీరు తగ్గినా తగ్గకపోయినా మీ బాడీలో యాక్టివిటీ మాత్రం చాలా బాగుంటుంది. నమ్మండి నన్ను, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉందండి, ట్రై చేయండి ఒకసారి తప్పకుండా.